ఇక ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండగ ఏదైనా ఉన్నదంటే అది క్రిస్మస్ పండగ. ఆ పండగను ఉద్దేశించి, ఆ పండగను పురస్కరించుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రతి గ్రామ గ్రామన, పల్లె పల్లెన, వాడ వాడన క్రిస్మస్ పండగలను ప్రభుత్వ పరంగా నిర్వహించాలన్న ఉద్దేశంతో ఈ విధంగా ఈరోజు మన కుబీర్ మండల కేంద్రంలో క్రిస్మస్ పండుగను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ మేరీ మాతను తలుచుకుంటూ "Happy happy Christmas, merry merry Christmas" అంటూ అక్కడ కేక్ కట్ చేసి ఈ సంబరాలను జరుపుకోవడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఆత్మ చైర్మన్ సిద్ధమోర్ వివేకానంద గారు, అదేవిధంగా స్థానిక ఎస్ఐ గారు, అదేవిధంగా మన నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి గ్రామ సర్పంచ్ మన సాయినాథ్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జావేద్ భాయ్ గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ కళ్యాణ్ గారు తదితరులు ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొనడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో మహిళలు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి యువకులు, ఆ, క్రిస్టియన్ మిత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంఆర్ఓ గారు, అదేవిధంగా చర్చ్ ప్రెసిడెంట్ జాన్ గారు పాల్గొనడం జరిగింది.